Hi my dear intermediate students, ఈరోజు నుంచి మనము ఇంటర్మీడియట్ చాలా తక్కువగా చదివి ఎక్కువగా మార్క్స్ స్కోర్ చేయటం ఎలానో నేర్చుకుందాము. ఓకేనా? ఎందుకంటే చాలా తక్కువ టైం ఉంది, నియర్లీ 40 డేస్ టైం ఉంది మనకి. సో ఈ 40 డేస్లో ఇప్పటి వరకు చదవని వాళ్ళు కూడా చదివి గుడ్ మార్క్స్ స్కోర్ చేయటం ఎట్లా, మంచి మార్క్స్. లేదు అంటే కొంతమంది స్టూడెంట్స్ మనకు తెలుసు, మనకు జస్ట్ పాస్ అయితే చాలు, 35 మార్క్స్ వస్తే చాలు అని అనుకునే స్టూడెంట్స్ కూడా ఉంటారు, మనకు తెలుసు ఆ విషయము. సో 35 స్కోర్ చేయడం ఎంత ఈజీ అనేది చూద్దాం మనం. ఫస్ట్ దానికంటే ముందు యాక్చువల్గా క్వశ్చన్ పేపర్ ఎట్లుంటుంది, చాలామందికి ఇంక ఇప్పటివరకు కూడా క్వశ్చన్ పేపర్ ఎట్లుంటుంది అని తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు స్టూడెంట్స్. ప్రైవేట్ కాలేజెస్లో చదివే స్టూడెంట్స్ అయితే ఇప్పటికీ చాలాసార్లు టెస్టులు పెట్టేసి ఉంటారని అనుకుంటున్నా. Quarterly exams, half yearly exams, pre final కూడా అయిపోయిందని అనుకుంటున్నా. సో వాళ్ళకి క్వశ్చన్ పేపర్ తెలుసు. సో తెలియని వాళ్ళకి ఒక్కసారి క్వశ్చన్ పేపర్ మోడల్ చూద్దాం. ఇది బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ పబ్లిష్ చేసి తెలంగాణ గవర్నమెంట్ది. చూడండి, model question paper intermediate public examination. ఇక్కడ చూడండి, ఫస్ట్ సెక్షన్ అంటే సెక్షన్ ఏలో 5 క్వశ్చన్స్ ఉంటాయి. 5 క్వశ్చన్స్లో మీరు 3 క్వశ్చన్స్ రాయాలి. సో ఇది లాంగ్ ఆన్సర్స్, ఒక క్వశ్చన్కి 10 మార్క్స్. సో 3 క్వశ్చన్స్కి వచ్చేసి 30 మార్క్స్ ఇక్కడ మెన్షన్ చేశారు చూడండి. ఓకేనా? నెక్స్ట్ సెక్షన్ బిలో ఆన్సర్ ఎనీ 8 క్వశ్చన్స్ అని ఉంది చూడ, 8 క్వశ్చన్స్ని ఆన్సర్ చేయాలి. సో యాక్చువల్గా ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ జరిగింది టెక్స్ట్ బుక్లో. 13 క్వశ్చన్స్ ఇచ్చారు, కానీ ఎగ్జామ్లో 12 క్వశ్చన్స్ మాత్రమే ఉంటాయి. 12 క్వశ్చన్స్లో 8 క్వశ్చన్స్ని ఆన్సర్ చేయాలి. నెక్స్ట్ 20 క్వశ్చన్స్ ఇస్తారు, వెరీ షార్ట్ ఆన్సర్స్. సో 20లో మీరు 15 వెరీ షార్ట్ ఆన్సర్స్ రాయాలి. ఇక్కడైతే 12 క్వశ్చన్స్ షార్ట్ ఆన్సర్స్ ఇస్తారు, 12 క్వశ్చన్స్లో 8. సో 12 క్వశ్చన్స్లో 8 అంటే 8 into 5, 8 into 5 ఏంటంటే 40 మార్క్స్. ఇందాకటిది 30 మార్క్స్ లాంగ్ క్వశ్చన్స్, ఇక్కడ 40 మార్క్స్. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ 15 into 2 very short answers 30 marks. So ఇట్లా వెరీ షార్ట్ ఆన్సర్స్ జస్ట్ ఇట్లా వర్డ్స్ లాగిస్తారు, వాటిని మీరు డిఫైన్ చేయాలి, అంటే ఏంటో చెప్పాలి. ఓకే, ఏవి నేర్చుకోవాలి అనే దానికంటే ముందు ఇక్కడ చూడండి, లెసన్ వైజ్ నేను ఇక్కడ ఇచ్చాను మీకు. ఫస్ట్ లెసన్లో ఒక లాంగ్ ఆన్సర్, ఒక షార్ట్ ఆన్సర్, రెండు very short answers. So second లెసన్లో ఒక లాంగ్ ఆన్సర్, ఒక షార్ట్ ఆన్సర్, ఒకటి very short answer, like that. చూడండి, ఇక్కడ గమనిస్తే కనుక మీరు ఫస్ట్ లెసన్లో lesson 1, lesson 2, lesson 4, lesson 5 and lesson 11. ఈ 5 లెసన్స్లో నుంచి ఒక్కొక్క క్వశ్చన్ లాంగ్ ఆన్సర్స్ వస్తాయి. ఎగ్జామ్లో మీరు ఏవైనా 3 క్వశ్చన్స్ రాయాలి. 5 ఇస్తారు, మీరు 3 రాయాలి. సో యాక్చువల్గా ఏమని చెప్తారు అంటే 5 లెసన్స్ల నుంచి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇస్తారు. సో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చదవడం అనేది అది రాంగ్ కాన్సెప్ట్, అది తప్పు మెథడ్. ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చదవడం అనేది నిజంగా మనం చదివింది ఇంపార్టెంట్ క్వశ్చన్లో ఒక్కోసారి ఉండొచ్చు, ఒక్కోసారి ఉండకపోవచ్చు. సో అది తప్పు మెథడ్. ఇప్పుడు మనం ఏం చేయబోతున్నాము అంటే తక్కువ చదివి ఎక్కువ మార్క్స్ సాధించడం ఎలా. సో ఇక్కడ 5 క్వశ్చన్స్ ఉన్నాయి. 5 లెసన్స్లో నుంచి ఒక్కొక్కటి 5 క్వశ్చన్స్. చూడండి, ఇక్కడ లాస్ట్కి ఇక్కడ 5 క్వశ్చన్స్, ఇక్కడ 12 క్వశ్చన్స్, ఇక్కడ 20 క్వశ్చన్స్. సో 5 క్వశ్చన్స్, 5 లెసన్స్ల నుంచి ఒక్కొక్క క్వశ్చన్. సో ఎగ్జామ్లో 5 లెసన్స్ల నుంచి ఒక్కొక్క క్వశ్చన్ వస్తుంది అంటే కనీసం మనము ప్రతి లెసన్ నుంచి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయితే 2 ఇస్తే కూడా 10 క్వశ్చన్స్ అవుతాయి. సో లాంగ్ ఆన్సర్స్ 10 క్వశ్చన్స్ చదవడం కష్టం కాబట్టి 10 చదవకుండా వాటిని ఇంకా తగ్గించుకుందాం. అది ఎలా అంటే 5 లెసన్స్లో నుంచి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చదవడం పక్కన పెట్టి మీకు ఇప్పుడు నేను లెసన్ వైజ్ చూపిస్తాను, ఓకేనా? బుక్లో ఫస్ట్ పేజీలోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ చూడండి, సో లెసన్ 1, లెసన్ 1లో ఉన్న scope of political science, significance of political science 2 questions చదవండి, ఇంపార్టెంట్. సెకండ్ చాప్టర్లో వచ్చేసి essential elements of the state and important characteristic features of state 2 questions చదవండి. 2 + 2 4. నెక్స్ట్ వచ్చేసి యాక్చువల్గా ఫోర్త్ లెసన్లో 10 మార్క్స్ క్వశ్చన్ ఉంటుంది. నా సజెషన్ ఏంటి అంటే ఫోర్త్ లెసన్లో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తీసుకోకండి 10 మార్క్స్. ఎందుకు అంటే ఈ ఫస్ట్ 3 లెసన్స్లో నుంచి ఏదైనా ఒక్కటే క్వశ్చన్ వస్తుంది. 3 లెసన్ల నుంచి ఒక్కొక్క క్వశ్చన్ కాకుండా రెండు రెండు క్వశ్చన్స్ ఇస్తారు మీకు చదవడానికి. సో 6 అవుతాయి, చదవకండి, వద్దు. ఈ ఫోర్త్ లెసన్ వదిలేయండి. అండ్ ఫిఫ్త్ లెసన్, ఈ లెసన్ కొంచెం టఫ్ ఉంటుంది, పొలిటికల్ ఐడియాలజీస్. ఈ లెసన్ టఫ్ ఉంటుంది కాబట్టి ఈ లెసన్ని కూడా కంప్లీట్గా వదిలేయండి చదవడానికి. సో మనం ఏ లెసన్ చదవాలి అంటే 11th chapter organs of government. So organs of గవర్నమెంట్లో యాక్చువల్గా 3 క్వశ్చన్స్ ఉన్నాయి, legislature, executive and judiciary. So మీరు ఆ 3 క్వశ్చన్స్ చదివేశారంటే ఆర్గాన్స్ ఆఫ్ గవర్నమెంట్ చూడండి, ఇక్కడ legislature, executive and judiciary 3 ఉన్నాయి. సో ఈ 3లో నుంచి ఒక క్వశ్చన్ యాన్యువల్ ఎగ్జామ్కి వస్తుంది. సో ఇక్కడ 3 questions organs of government, first లెసన్లో 2 questions scope of political science and significance of political science, second లెసన్లో essential elements of state and sovereignty. So ఈ 3 లెసన్స్ కలిపేసి ఇక్కడ 2, ఇక్కడ 2 4, అక్కడ 3, 7 క్వశ్చన్స్ మాత్రమే చదివితే మీరు ఎగ్జామ్లో 30 మార్క్స్ కంప్లీట్గా ఆన్సర్ చేస్తారు. 30 మార్క్స్ కంప్లీట్గా చదువుకొని వెళ్ళారు అంటే 10కి మీరు మొత్తం రాస్తే 9 మార్క్స్ వేస్తారు, 10 మార్క్స్ దానికి 27 మార్క్స్ గ్యారంటీ. ఇంకా మీరు బాగా చదివారు అంటే 9.5 వేశారు అంటే మీ ప్రజెంటేషన్ అవన్నీ బాగుంటే 30కి 28.5 గ్యారంటీగా వస్తాయి అవుట్ ఆఫ్ 7 క్వశ్చన్స్ చదవడం వల్ల. అదే మీరు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఎన్ని చదవాలి అంటే ఇక్కడ 2 2 4 6, 4 + 6 10, 10 + 4 10 + 4 14, 14 + 3 14 + 3 17 క్వశ్చన్స్ చదవాలి. Instead of 17 questions only 7 questions చదవండి, యాన్యువల్ ఎగ్జామ్కి 30 మార్క్స్ స్కోర్ చేస్తారు. ఓకే, సో ఇది మనం రోజు కంటిన్యూస్గా క్లాసెస్ రోజు ఎంత చదవాలి అనేది రేపు నుంచి నేను చెప్తాను. ఈ రోజుకి ఈ 10 మార్క్స్ క్వశ్చన్స్ ఎలా రాయాలనేది మీకు అర్థమై ఉంటుందని అనుకుంటున్నా. Okay, thank you all. Follow my channel daily.
సో నేను చెప్పినట్టు మీరు ఫాలో అయ్యారు అంటే ప్రతిరోజు ఖచ్చితంగా చాలా తక్కువ అంటే చాలా తక్కువ చదివి చాలా గుడ్ మార్క్స్ స్కోర్ చేయొచ్చు. ఇంకా బాగా చదివే వాళ్ళైతే నేను చెప్పిన తక్కువ చదివి ఎక్కువ స్కోర్ చేసే దాంట్లో 100 out of 100, that is 100 out of 100 ఇవ్వరు కాబట్టి మ్యాక్సిమం మార్క్స్ 97 చాలా ఈజీగా స్కోర్ చేయొచ్చు. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే కూడా కమెంట్స్లో నాకు పెట్టొచ్చు. ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేయాలి, నాకు ఇది అర్థం కాలేదు, మా లెక్చరర్ చెప్పింది, నాకు ఇంకా క్లియర్గా అర్థం కావాలి అని అనుకుంటే, మీరు లెక్చరర్ని అడగలేకపోతున్నారు అని అనుకుంటే కనుక నాకు కమెంట్ బాక్స్లో అడగండి. ట్రై చేస్తాను, మ్యాక్సిమం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు క్లియర్ చేస్తాను. డౌట్స్ ఏవి ఉన్నా కూడా డౌట్స్ క్లియర్ చేస్తాను. Okay, thank you all.